నా పేరు డాక్టర్ సిఎల్ వెంకట్రావు. నేను గతంలో ఏడు సంవత్సరాలు మెడికల్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా సభ్యుడిగా పనిచేశాను. ఒక మూడు సంవత్సరాల పాటు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ స్వచ్ఛాంధ్ర మిషన్ చైర్మన్గా కూడా పనిచేయడం జరిగింది. ఆయుర్వేద వైద్యాన్ని ప్రధానమంత్రి మోదీ, అలాగే ఎన్డీఏ ప్రభుత్వము, బీజేపీ ప్రభుత్వం పెద్ద ఎత్తున ప్రోత్సహిస్తూ ఉంది. గతంలో ఆయుర్వేదం అనేది వైద్య ఆరోగ్య శాఖ కేంద్ర ప్రభుత్వంలో ఆ మంత్రిత్వ శాఖలో ఉండేది. రెండు వేల పద్నాలుగులో ప్రధానమంత్రి మోదీ ఆయన ఒక చక్కటి నిర్ణయం ఆయుర్వేదాన్ని ప్రోత్సహించడానికి తీసుకున్నారు. ఏం చేశారంటే ఆయుర్వేదము, హోమియోపతి, యునాని, సిద్ధ, న్యాచురోపతి, యోగా, ఈ ఆయుష్ వైద్య విధానాలకు సంబంధించి ప్రత్యేక మంత్రిత్వ శాఖను ఏర్పాటు చేసి దానికి ఒక మంత్రిని ఏర్పాటు చేసి నిధులు కూడా వేరుగా కేటాయించి పెద్ద ఎత్తున ప్రస్తుతము భారత ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం వేల కోట్లు వెచ్చించి ఆయుర్వేద వైద్య విధానాన్ని ప్రోత్సహిస్తున్నారు. ఆయుర్వేదం అంటే మొక్కల నుంచి, వేర్ల నుంచి, బెరడు నుంచి, కాండము నుంచి, ఆకుల నుంచి, మొగ్గల నుంచి, కాయల నుంచి, గింజల నుంచి వస్తాయి. దీంట్లో ఏ రకమైన రసాయనాలు ఉండవు. అలోపతి ఇంగ్లీషు వైద్యము వాళ్ళు మొత్తము కూడా కెమికల్స్, రసాయనాలే. ఆ రసాయనాల మందులు వేసుకుంటే ఒక్కొక్క మందుకి ఎన్ని రకాల సైడ్ ఎఫెక్ట్స్, ఎన్ని రకాల ఇబ్బందులు ఉంటాయంటే చెప్పనలవి కాదు. ఈ వృక్ష సంపద నుంచి తయారు చేసిన ఆయుర్వేద మందులు చాలా సురక్షితమైనవి. అయితే ఆయుర్వేదంలో కొంతమంది పాదరసము, వెండి, బంగారము లాంటి లోహాలు వాడతారు. భస్మాలు, చూర్ణాలు కొంచెం హాని కలిగించే అవకాశం ఉంది. ఎవరు కూడా ఆయుర్వేద వైద్యములో పట్టా పొందకుండా ఎవరైనా భస్మాలు, చూర్ణాలు లేదు ఈ పాదరసం సంబంధించి లోహాలు సంబంధించిన మందులుంటే మాత్రం వాడటం అంత మంచిది కాదు. వృక్ష సంపద నుంచి తయారు చేసిన ఏ మందైనా ఎటువంటి హాని ఉండదు, ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండదు. మనం కరివేపాకు తింటే ఏమైనా హాని ఉంటుందా? తులసాకు తింటే ఏమైనా హాని ఉంటుందా? కొత్తిమీర తింటే ఏమైనా హాని ఉంటుందా? ఇవి కూడా ఆకుల నుంచి వచ్చినాయే. అశ్వగంధ అనేది ఒక వేరు నుంచి వస్తుంది. శతావరి అనేది ఒకటి ఉంది. ఇలా అనేక రకాల వృక్ష సంపద నుంచి మనకు ఆయుర్వేద వైద్యం పుట్టింది. ఇప్పుడు పారంపర్య
మూలికా వైద్యం,
మూలికా వైద్యుల సంఘాన్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక అనుభవపూర్వకంగా వైద్యం చేస్తున్న వారందరూ కలిసి ఒక సంఘాన్ని ఏర్పాటు చేసుకుని దానికి జాతీయ అధ్యక్షుడిగా షేక్ ఇమాం సాహెబ్ అనే వారిని ఎంపిక చేసుకున్నారు. వారు మార్కాపురం కేంద్రంగా ఈ సంఘాన్ని అభివృద్ధి చేస్తున్నారు. దీనికి వెన్నెముకల అసలు ఆరంభం ప్రారంభం వెన్నుదన్నుగా ఉన్న ఒక క్రియాశీలకమైన వ్యక్తి. ఆయన ఇంట్లో మూడు తరాల వాళ్ళు ఆయుర్వేద వైద్యం చేస్తూ వచ్చారు. వారు నండూరి విజయ రామరాజు, తెనాలి వాస్తవ్యులు. ఇప్పుడు వీటిలో విశేషం ఏంటంటే ఈ ఆయుర్వేద వైద్యానికి కావలసిన మనకు సామగ్రి కొన్ని ఆయుర్వేద మందుల షాపులో దొరుకుతాయి, కొన్ని కిరాణా షాపుల్లో దొరుకుతాయి. కిరాణా అంటే ఇప్పుడు మనం పట్టణాల్లో ఉండే సూపర్ మార్కెట్లు కాదు, ఇప్పటికి కూడా గ్రామీణ వాసులు కిరాణా దుకాణాలు ఉంటారు, వైశ్యులు నిర్వహిస్తుంటారు, వాళ్ళ దగ్గర లభిస్తాయి. ఇంకా ఇప్పుడు ఇమాం సాహెబ్ మార్కాపురంలో ఉండటం వల్ల మార్కాపురం చుట్టుపక్కల అడవులు ఉన్నాయి.
శ్రీశైలం
అడవులకు వెళ్ళి ఆకులు, పువ్వులు, మొగ్గలు, కాయలు, గింజలు, బెరడు వేరు తీసుకుని వస్తారు. అట్లాగే నండూరి విజయరామరాజు తెనాలి చుట్టుపక్కల ప్రాంతంలో కొన్ని పొలాలలో వెళ్ళటం, గట్ల మీద, కొన్ని కాలువ గట్ల మీద, దిబ్బల మీద లభిస్తాయి. ఒక్కసారి మన శిష్యులకు ఫలానా మొక్క ఫలానా చోట లభిస్తుందని చూపిస్తే మళ్ళీ దాన్ని పునర్వినియోగానికి వాళ్ళు శిష్యులు వెళ్ళి తీసుకొచ్చేస్తారు. పెద్ద మొత్తంలో సేకరించాలంటే కూలీలు కూడా పెట్టుకోవచ్చు. అడవిలో ఏముంది, ఎవరు అభ్యంతరం పెట్టరు. మనం ఎంత కోసుకున్నా మళ్ళీ వస్తూనే ఉంటుంది. తరగని సంపద అడవులలో ఈ మూలికలు, ఆకులు, మొక్కలు ఇవన్నీ ఉంటాయి. కనుక ఇటువంటిది ఖర్చు తక్కువ, ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ అంటే మన శరీరానికి హాని కలిగించని వైద్య విధానము. అయితే పరిధులకు లోబడి చేయాలి. దీర్ఘకాలిక వ్యాధులకు మాత్రమే వాడాలి, అంతేగాని అత్యవసర పరిస్థితులు కడుపు నొప్పి అంటూ దానికి వాడకూడదు. అట్లాగే కొంతమంది క్యాన్సర్కి వైద్యం అంటున్నారు. క్యాన్సర్కి వైద్యం అనేది ఇంకా అభివృద్ధి చెందవలసిన అవసరం ఉన్నది. ఈ రోజున క్యాన్సర్ అంటే అలోపతి వైద్యంలోనే నాణ్యమైన వైద్య సదుపాయాలు ఉన్నాయి. ఎవరు ఈ మూలికా వైద్యాన్ని వాడచ్చు అంటే ఆ జబ్బులకు వాడితే ప్రమాణం. చర్మ వ్యాధులు, మోకాళ్ళ నొప్పులు, నడుము నొప్పి, మెడ నొప్పి, కండరాల నొప్పి, పక్షవాతము, కీళ్లవాతము, జీర్ణ సమస్యలు, మొలలు, వికారము, వాంతి, మూత్రపిండములో రాళ్ళు, అలాగే కాలేయంలో కొవ్వు చేరటం, ఇలా దీర్ఘకాలిక వ్యాధులకు బ్రహ్మాండంగా మూలికా వైద్యం పనిచేస్తుంది. కనుక దీన్ని వాడటం వల్ల ఈ వైద్య విధానం ఇంకా ప్రాచుర్యంలోకి తేవటం ద్వారా ముఖ్యంగా పేద వర్గాలకు అతి తక్కువ ధరలో ఇవి లభిస్తాయి. ఇంకోటి ఏంటంటే, కేంద్ర ప్రభుత్వం రాబోయే కాలంలో, రాబోయే పది సంవత్సరాలలో అల్లోపతి వైద్యానికి ఎంత ప్రాధాన్యత ఇచ్చి ఎంత బడ్జెట్లు కేటాయించారో ప్రతి నియోజకవర్గంలో వంద పడకల ఆయుర్వేద ఆసుపత్రి రాబోతాం. బడ్జెట్ సమానంగా ఉంటాయి. ఇప్పుడు ఎయిమ్స్ అనేవి ఇరవై రెండు వచ్చినాయి. ఏ విధంగా ఆల్ ఇండియా ఇన్స్టిట్యూట్లు ఇరవై రెండు వచ్చినాయో జాతీయ ఆయుర్వేద విజ్ఞాన సంస్థలు కూడా ఇప్పటికీ ఏడు సంస్థలు పెట్టారు. రాష్ట్రానికి ఒకటి జాతీయ ఆయుర్వేద విజ్ఞాన సంస్థ ప్రారంభం కాబోతా ఉంది. ఆ విధంగా భవిష్యత్తులో మన వైద్యము, సాంప్రదాయ వైద్యము, భారతీయ వైద్యము, ఖర్చు లేని వైద్యము, పేదవాళ్ళకు అందుబాటులో ఉండే వైద్యము, ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్, ఎటువంటి అనర్థాలకు దారితీయని వైద్యం పెద్ద ఎత్తున ప్రోత్సహించే దిశగా భారతదేశ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ముందడుగు వేయటం అనేది ఒక శుభ పరిణామం. ఈ సంఘము మరింత ప్రచారంలో వచ్చి గ్రామీణ వాసులకు అతి తక్కువ ఖర్చుతో మందులు అందించడం. ఈరోజు మోకాళ్ళ నొప్పులు, నడుము నొప్పి, మెడ నొప్పి అని మందులు వాడితే, ఆ అలోపతి వైద్యంలో ఇచ్చే ఆ నొప్పి టాబ్లెట్లు వాడితే మూత్రపిండాలు పాడైపోయి అనేక మంది డయాలసిస్ చేయించుకుంటున్నారు. కనుక కొండ నాలిక్కి మందేస్తే అసలు నాలిక్కి ఏదో అయిపోయిందనే సామెత ఉన్నట్టుగా ఒక జబ్బుకి వెళ్తే ఇంకో జబ్బు కొనుక్కొస్తున్నాం అలోపతి వైద్యంలో. అందువల్ల మూలికా వైద్యం చాలా సురక్షితమైన వైద్యం. ఈ వైద్యాన్ని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు గుర్తించి వారికి కావలసిన ఔషధ తయారీ అనుమతులు కూడా మంజూరు చేయవలసిన అవసరం ఉన్నదని ఆయుర్వేద వైద్య నిపుణులు భావిస్తున్నారు.
సరే.
పారంపర్య మూలికా సంఘానికి ఎల్లవేళలా నా ఆశీస్సులు, సహాయ సహకారాలుంటాయి. వారికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలలో ఎటువంటి మద్దతు, సహాయము, సహకారము, మందుల తయారీలో అనుమతులకు అన్ని విధాలా కూడా నేను సహకరించడానికి సిద్ధంగా ఉన్నాను.
అనుమతులు.